Kalyandurg నియోజకవర్గం కంబదూరు ఎంపీపీ ఎన్నిక విషయంలో ఉత్కంఠ నెలకొంది. ఎంపీటీసీ సభ్యులు ఎంపీడీఓ కార్యాలయానికి చేరుకున్నారు. మరీ కాసేపట్లో ఉత్కంఠకు తెరపడనుంది. కంబదూరు ఎంపీపీ ఎన్నిక నేపథ్యంలో కంబదూరు మండల పరిషత్ కార్యాలయం వద్ద పోలీసులు బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం అక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా అమలు ఉన్నట్టు సమాచారం. కంబదూరులో ర్యాలీగా వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీ సభ్యులు ఎంపీడీఓ ఆఫీస్కు చేరుకున్నారు. నేడు ఎంపీపీ ఎన్నికలు తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఎంపీడీఓ ఆఫీస్కు చేరుకున్న ఎంపీటీసీ సభ్యులు మరి కాసేపట్లో అక్కడ ఉత్కంఠకు తెరపడనుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు అందరూ కూడా ఇప్పటికే కార్యాలయానికి చేరుకొని వారి కండువాతో అక్కడ కూర్చున్న దృశ్యాన్ని ఇక్కడ మీరు చూస్తున్నారు.
ఎవరన్నా సార్, ఎవరన్నా అవుటర్స్ ఉంటే ఫస్ట్ బయటకు పంపించండి సార్. క్యాండిడేట్స్ మాత్రమే ఉంటారు.
వార్త చూసిన తర్వాత కింద మన Kalyandurg Samachar ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరవద్దు. ప్రతి ఒక్కరూ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వార్తా విశేషాలు నేరుగా మీ మొబైల్లో అందుకోండి.